Hi friends, welcome to my channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి చింత చిగురు. అదేనండోయ్, ఊర్లలో దొరుకుద్ది కదా చింత చిగురు, అది. దీనికోసం ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం. చింత చిగురు ఎంత ఉందో ఆనియన్స్ అంతే ఉందని మీరు అనుకోవచ్చు, కానీ ఇది కొంచెం వేసిన పులుపు ఉంటుంది కాబట్టి ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. దీంట్లో మనం కావాలంటే చింత చిగురిని పప్పులో వేసుకోవచ్చు, లేదంటే ఎండు చేపలు, రొయ్యలు అలా ట్రై చేయొచ్చు. బట్ నేను ఓన్లీ ఆనియన్ పచ్చిమిర్చితో చేస్తున్న కర్రీ. Simple and easy.
మన పచ్చిమిర్చి ఆనియన్స్ ఇంకా బాగా మగ్గాలి. పచ్చిమిర్చి ఎక్కువ ఎందుకు వేసిన అంటే చింత చిగురు పులుపు కదా, అందుకోసమని. అసలు ఈ చింత చిగురులో ఎండు చేపలు వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే రొయ్యలైనా సరే, రొయ్యల మీద ఎండు చేపలే బాగుంటుందంట. మేము అప్పుడప్పుడు తింటాం, ఇంటికి వెళ్ళినప్పుడు తింటాము. అమ్మమ్మ వాళ్ళు బాగా చేస్తారు కదా, మమ్మీ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు, అక్కడ తింటాం. నేనైతే నార్మల్ చింత చిగురు ప్లెయిన్ ఆనియన్స్తోనే. ఇంకా మన ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయినాయి. కొంచెం పసుపు వేస్తున్నా. ఈ పసుపు వాసన పోగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కొంచెం కలుపుకోవాలి. ఇలా మనం చేతులకు వేసుకొని ఇలా నలిపేసేయాలి కర్రీలో. ఇంకా ఇట్లా నలపడం వల్ల ఏమైనా పుల్లలు అనేవన్నీ వచ్చేస్తాయి. ఇంకా నలపకుండా వేసినా ఏం కాదు, నలిపితే వెంటనే వేసేయాలి, నల్లి వాసన వస్తుంది. మనం చింత చిగురు వేసేసినాం, ఇంకా వెంటనే కలర్ షేడ్ అయిపోయింది, చిగురు మగ్గిపోయింది. ఇప్పుడు కారం కొంచెం ఎక్కువనే పడుతుంది, కారం కూడా.
మనకి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది పులుపు కాబట్టి. ఇలా కారం స్మెల్ పోయిందాక ఉంచుకోవాలి ఒక 5 సెకండ్స్ అలా. ఇలా కూడా బాగుంటుంది. కొంచెం వాటర్ యాడ్ చేస్తేనే ఇంకా బాగా టేస్ట్ అనిపిస్తుంది. కొన్నే వాటర్. ఇది కొంచెం ఒక 5 మినిట్స్ అలా సిమ్లో మగ్గనివ్వాలి. ఉడకగా ఉడకగా ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది. అప్పుడు మన కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా అంతే. ఫైనల్గా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, మన చింత చిగురు కూడా రెడీ.
స్టవ్ ఆఫ్ చేస్తున్నాక మన కర్రీ వచ్చేసి రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుంది ఇది. Thank you. Thanks for watching.